ఈరోజు ఒక స్పెషల్ డే అండి.
అవును.
ఆంటీ ఇప్పుడు దాకా కనపడలేదు అనమాట మన వీడియోలో. ఎప్పుడు చెప్పిద్దిగా ప్రతి ఇంటర్వ్యూలో, నా డెలివరీ టైంలో.
లక్కీ డెలివరీ టైంలో ఉన్న అంటే ఇదిగోండి ఈవిడే ఆంటీ. నా శ్రీమంతం దగ్గర నుంచి ఒక్కసారి వన్ టౌన్ మార్కెట్లో కనిపించారు. అప్పుడు అడ్రస్ తీసుకున్నారు, అప్పుడు వచ్చారు. ఇంక అప్పటి నుంచి కంటిన్యూస్గా లక్కీ బర్త్డే కూడా మర్చిపోకుండా అన్నిట్లో ప్రతిసారి ఫోన్లు చేసి క్షేమాలంతా కనుక్కుంటారు. చాలా దగ్గర అనమాట. ఫస్ట్ టైం వీడియోలో కనిపిస్తున్నారు. అండ్ సాయి అనమాట, ఆంటీ వాళ్ళ పాప. ఈరోజు తన బర్త్డే అనమాట. అందరు విష్ చేయండి. Once again many more happy returns of the day Sai.
Thanks వదిన.
ఒక మంచి ఫ్యామిలీ దొరికిందండి నాకైతే యూట్యూబ్ పరంగా.
ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళు మంచి అలకలో ఉన్నారు.
ఎందుకు కలిగిందో ఏమో అమ్మగారు
అయ్యో, వస్తుందిలే తను కూడా.
అది
వచ్చింది. సో ఇదిగోండి
సో అదండి, మీ చల్లని మనసుతో తన్ని ఆశీర్వదించండి, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పేసి. మరి ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏమి ఇస్తున్నావు?
చాయ్ ఇస్తున్నా.
వాళ్ళు నీకే.
చాలు, టీ చాలు.
సున్నుండ ఇచ్చిందంట ఆవిడ.
టీ చిన్న
ఆంటీ క్యారెట్ తీసుకొని వచ్చారు. అదే బిర్యానీ చేసుకుంటారు.
మా ఆవిడ సిద్ధాంతం ఏంటంటే, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు.
అయ్యయ్యో, ఏం కాదు.
ఇదిగో
నిన్న ఈవినింగ్ ఏమో చెప్పింది సాయి, అంతే ఇలా వస్తాము వదినా, ఉంటారా వదినా అని చెప్పేసి నిన్న సాయంత్రం మెసేజ్ చేశాను.
అది వీడియో అయినా చూడు. అదే కనుక్కొని వెళ్దాంలే, మళ్ళీ వచ్చి ఎందుకులే పాపం ఉంటారు, మళ్ళీ ఉంటారని తెలుసులే కానీ మళ్ళీ సర్లే కనుక్కొని వస్తే అది.
ఒక 2 డేస్ ముందన్నా నేను కూడా ప్లాన్ చేయలేదు.
మనల్ని పిలిచి మళ్ళీ మనం పిల్లలతో వెళ్తే ఇబ్బంది పడతామని చెప్పేసి ఆంటీ వాళ్ళే వచ్చారన్నమాట డైరెక్ట్గా.
తన బర్త్డేకి తనే నా దగ్గరకు వచ్చింది. చాలా హ్యాపీ.
అది.
Thank you రా.
ఈసారి మేము పిలుస్తాం, మీరు రావాలి.
తప్పకుండా.
పిలుస్తాం, ఇప్పుడే పిలుద్దాం అనుకున్నాం కానీ సరేలే.
లక్కీ గాడి గురించే.
లక్కీ గాడు చిన్నోడు.
అయ్యా ఈడు ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నాడు, వీడియో స్టార్ట్ చేయగానే గోల్ గోల్ చేస్తున్నాడు.
అదే.
రే లక్కీ హాయ్ చెప్పు ఇప్పుడన్నా.
హాయ్ హాయ్
హాయ్.
రే లక్కీ, రే
హాయ్ చెప్పు మా.
సున్నుండ తినే బిజీలో ఉంది, కొద్దిసేపు గ్యాప్ ఇవ్వండి. తినుమా. అది వాళ్ళ అక్క ఫ్రాకు జారిపోతుంది.
అదే అదే జారిపోతుంది అందుకనే.
ఆమె 3 ఇయర్స్ నుంచే వేస్తుంది, వీడియో సెకండ్ ఇయర్ వేసేసరికి అది జారుతుంది. కాటన్ ఫ్రాక్స్గా బాగున్నాయని వేసా. ఆడు చూడు మొత్తం పిసికేసాడు లడ్డు.
అయ్యయ్యో, అందుకనే చిన్నది ఇవ్వమన్నా.
ఆడంతే
అంతేనా మా?
మడత పెట్టిన బట్టలను కూడా మొత్తం లాగేస్తుందండి.
అవును.
మొత్తం మొత్తం మడత పెట్టి అక్కడ పెడతావా, కామ్ గట్టెళ్ళి మొత్తం లాగేస్తాడు. ఎరా లక్కీ,
చూడు ఎలా చూస్తుందో చూడు.
అలా అందేవి ఏ ఉన్నా లాగేసి కింద పడేస్తుంది.
మేము వచ్చామనేమో నీట్గా ఉంచాడు ఇల్లు.
కావాల్చుకోండి. ఆ ఫ్రూట్స్ అన్న ప్లేట్లో ఉంది. ఆహా లేదు, ఇప్పుడే ఇగో మడత పెట్టిన లాగేస్తే ఇంకా మూలకి వేసేసాను అంతే. ఇదిగోండి సాయి గిఫ్ట్ మర్చిపోయా. అంటే నాకు టైం లేదు, టైం కుదరలేదు.
పర్లేదు, అదే ఎక్కువ.
ఎక్కువ ఎందుకండి, ఏం కాదు.
అంతే. అయ్యో, ఏం పెట్టపోయినా పర్లేదు, ఏం పెట్టపోయినా పర్లా.
ఇంకా కొంచెం ముందే తెలుసుంటే ఇంకొంచెం ప్లాన్గా ఉండేది.
కొంచెం ముందే తెలిసింటే మావిడ వడ్రానం ఒకటి, 2 అరవంకీలు, ఒక హారం,
అవును, 1 గ్రామ్ జ్యువెలరీ
వద్దు వద్దు, మేము అలాంటి
ఒక
తీసుకుంటే.
ఎక్స్పెక్ట్ చేయం అసలు.
బాపిడి బిళ్ళ, ఇలాంటివన్నీ కొనేంత ప్రేమతో ఆ డ్రెస్ కొనుక్కొచ్చేసింది.
వద్దు వద్దు వద్దు, పర్లేదు.
వద్దు, ఆటలకన్నా ఎక్కువ.
అంటే కొంచెం ఇంకొంచెం బెటర్గా ఉంటుంది కదా, అలా అంటుంది.
పర్లేదు పర్లేదు, ఈసారి ఏదన్నా పెడతారులే వచ్చినప్పుడు. పర్లేదు, ఆటలకన్నా ఎక్కువ, అసలు డ్రెస్సే ఎక్కువ.
ఈ ప్రేమ చాలా అండి, ఏమీ వద్దు నాకైతే.
అంతే అంతే, ఏం పెట్టవసరం అసలు.
నేనే పెట్టానండి వాళ్ళు చాయ్, నేనే పెట్టాను. నేను చాయ్ పెడతా ఆంటీ అంటే మా అబ్బాయితో పెట్టిస్తావా అని అంటున్నా ఆంటీ.
అవునా,
అలా
భయపడ్డారేమో నీ టీకి.
వీళ్ళిద్దరూ సూపరు.
ఏం చేస్తున్నారు వాళ్ళకి?
అసలు కాదు ముద్దు.
అద్దంలో చూసుకొని ముద్దు పెట్టుకుంటుంది.
సాంగ్ దువ్విన తలనే దువ్వడం ఎరా అయిపోయిందా?
నొలకపేట దిగిపోతారా? లేకపోతే అక్కడ నుంచి అందరం ఎక్కుదాం, వచ్చేస్తున్నాం.
ఆంటీ వాళ్ళకి లేట్ అయిపోతుంది, అక్కడ భోజనాలు ఉన్నాయి. పాపది బర్త్డేకి భోజనాలు పెట్టుకున్నారు, అందుకే త్వరగా వెళ్ళిపోవాలని వాళ్ళు. ఇదిగో వాళ్ళు తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నమాట ఇవి ఫుడ్.
సరే, నేను ఒక 5 నిమిషాల్లో బయలుదేరుతున్నాను. ప్రకాష్ నగర్ అంటే ఇక్కడికి ఎంతసేపు పడుతుంది?
మాకు చిన్న పాపతో కదా కుదరదు, అందుకని. ఏమే లేకపోతేనా చిలక గోరింకలాగా ఎగురుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం.
ఎంతసేపు పడుతుంది నొలకపేట రోడ్డు?
రేపు ఫంక్షన్ అంటే ఈరోజు వెళ్ళి ఉండేవాళ్ళం, వెళ్ళిపోండ్రా బాబు అనేదాకా ఉండేవాళ్ళం.
హలో అమ్మా.
రెస్టారెంట్కి వెళ్తున్నారా
లేదు, అక్కడ నుంచి
మేము రెస్టారెంట్కి అలాంటివి వెళ్దాం, మా ఆయన అలా తీసుకెళ్తా.
ఆంటీ? ఇదంతా వీడియోలో వచ్చేసిద్ది, మీ ఇష్టం, అంకుల్ చూస్తారు.
ఎక్కువ డబ్బులు పర్లేదు,
నా గురించి వెళ్ళి ఊరంతా చెప్పేస్తున్నావా నువ్వు అంటారు.
అసలు అసలు ఏమనుకోరు ఆయన. చాలా మంచి ఆయన, అసలు అన్నీ పట్టించుకోడు పాపం.
అంత బాగుంది. You missed it రే.
అసలు తాగట్లేదు అసలు.
నువ్వు తాగేది కాదు ఇది.
అస్సలు మా మంచినీళ్ళు కూడా అర లీటర్ ఏమో మామూలు నీళ్ళు, మిగతా అన్నీ ఉప్పు నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళే.
అమ్మా ఏంట్రా, మీతో పాటు రావచ్చు, అంత సీన్ లేదు, రండి లోపలికి రండి, మీకు బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు.
తల్లి బాయ్.
బాయ్. బయటికి వెళ్ళొచ్చని బాయ్ అని గేట్ దగ్గరికి వెళ్ళి ముందు ఉంటుంది ఆవిడ.
మళ్ళీ అదే అదే బాయ్ తల్లి.
రే
బాయ్ లక్కీ.
తల్లి
చాలా చేసావురా రే లక్కీగా.
హలో రా.
ఎక్కడికమ్మా, ఎక్కడికి? బయటకు వద్దామని ఇప్పుడు ఇంటికి.
బయటికి ప్లాను ఇప్పుడు దాకా రమ్మన్నా వెళ్ళలేదే, బయటికి వెళ్ళొచ్చని.
ప్రిన్సి బాయ్ తల్లి. బాయ్ అమ్మా. బాయ్ ప్రిన్సీ.
బాయ్ చెప్పత్తకి.
బాయ్ అక్క.
Bye lucky.
తల్లి బాయ్.
సరేరా బాయ్, జాగ్రత్త.
బాయ్ వెళ్ళొస్తాను.
హడావిడి హడావిడిగా అయిపోయింది. వెళ్ళట్లేదు.
ఇదిగో
మన పాయసం ఇచ్చారు కదా.
ఆంటీ వాళ్ళు ఇచ్చిన పాయసం. వావ్, అరే రెచ్చగొట్టడానికి ఏంట్రా అన్ని జీడిపప్పులు వేసారు ఆంటీ వాళ్ళు. అరే వద్దురా, అరే చాలురా.
పాపలు తగిలిద్ది నాకమ్మ. వద్దులే బావా.
అలా ఎవరిని
కిస్మిస్లు వచ్చాయి, జాగ్రత్త చూసుకుంది నేను.
అమ్మా ఎందుకు చేసావు?
అయ్యో వచ్చినాయి, ఎందుకు వేసావంటే వస్తాయి.
చూసుకోకుండా.
సరా ఇంకో ఇక్కడ ఇక్కడ
వేస్తారు.
అయ్యో ఉన్నాయి పప్పాయి కాజులు అనుకుంటున్నాడు.
అవునా, అవి కాజులు కావా? ఓకే. తర్వాత next item.
Next item prince అమ్మ అన్నం కూడా ఒక రెండు ముద్దలు తినొచ్చుగా, తింటావా అన్నం? సరే ఉండు, ఇట్లా స్వీట్ తిను, మాకు అన్నం తినిపి, అన్నం తిన్నాక స్వీట్ తిను. ఓ వాడు వచ్చాడు.
రే లక్కీ వచ్చావరా? నువ్వు తలిపేసావనే?
ఆహా తనేసిందా? దా
దారా దారా. అయిపోయినాయా అమ్మలక్కల పెత్తనాలు? పెత్తనాలు ఎక్కువైపోయినాయి. రే లక్కీ మెట్లు ఎక్కితే ఊరుకోనరా. ఆడు మెట్లు ఎక్కుతున్నాడు మళ్ళీ.
ఏ లక్కీ డ్రామా
మా చూడు, ఆడు మెట్లు ఎక్కుతున్నాడు. నెక్స్ట్ ఏంటి, పలావా?
బిర్యానీ.
పలావ్ రా అన్నయ్య అది.
అవునా?
మాస్క్ తీసుకుంటున్నాను, కరోనా వచ్చింది కదా.
కరోనా వచ్చిందని మాస్కా? ఆహా, కరోనాకి పెట్టుకునే మాస్క్ అంటారు, కరోనా వచ్చిందని మాస్క్ అంటారు. తర్వాత చికెన్ Curry.
Chicken curry.
ఇదిగో స్పూను.
No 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 no.
నార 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 నన్న నన్న.
ఓయ్ మళ్ళీ అన్నం తినిపించమని అది తింటావు పిల్ల.
చెప్పా కదండి ఇందాక ఆంటీ వాళ్ళు పిలుద్దామని అనుకున్నారు, మాకు పిల్లలతో సెట్ అవ్వదు కదా అందుకని చెప్పేసి మళ్ళీ వస్తారో రారు అని చెప్పేసి ఆంటీ వాళ్ళు క్యారేజ్ పట్టుకొని ఇంటికి వచ్చారు.
నువ్వే దింపియాలి,
నేనే తినిపిస్తామా?
నువ్వే దింపియాలి.
నేనే తినిపిస్తా. దా
పెరుగు పంపిలే కదా.
అరే ఇంక అన్నీ
ఏమన్నా హోటల్ అన్నారా, రెస్టారెంట్ ఆరా, పెరుగు పంపించలేదని అంటున్నారు.
దా అంతే. మీ అమ్మ గొంతుమ్మ కోరికలన్నీ కోరిద్ది.
ఎలా ఉందిరా?
ఎలా ఉంది మా? నువ్వు కూడా చెప్పు లక్కీ పప్పకి ఎలా ఉంది?
ఎలా ఉంది మా? సూపరా? ఇది ఇలా చూపించాలి. సూపర్ పప్పా, బాగుందా?
బాగుందా అంటే
మంచి స్మెల్ వస్తుంది.
సూపర్ ఉందా అంటే?
స్మెల్ బాగుంది. సజ్జన్న ఆ స్టెప్ అమ్మా. సరే
ఇదిగోమా షియా
సరే, మీరు పొద్దున్నే ఆ ఛానల్ నోటిఫికేషన్ రావట్లేదు కాబట్టి చాలామందికి తెలియట్లేదు అది. ఆ ఛానల్లో ఈరోజు మనం పూరింటికి సంబంధించిన వ్లాగ్ ఒకటి పోస్ట్ చేసాం. నాగ్నాగిలో ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా అది కూడా చూడండి, ఓకేనా? సరే, ఆంటీ వాళ్ళు వెళ్ళి రోడ్డు మీద దింపేసి వచ్చాను. ప్రిన్సమ్మ ట్యూషన్కి వెళ్తుంది, ట్యూషన్ వాళ్ళ టీచర్ దగ్గరే అనమాట. చెప్పమ్మా, ఏదో చెప్తున్నా ఏంటి?
పాపా అదే బ్యాక్ కొనేటప్పుడు చేతుకుని చూస్తుంది.
స్లేటా? కొంట.
బ్యాగ్ ఇప్పుడు ఏం కొనను, వాళ్ళు ఎప్పుడైనా వస్తే జిప్ వేపిస్తాను. బ్యాగ్ నెక్స్ట్ ఇయరే ఇంకా.
అంతే. అప్పుడే నేను కూడా క్లిప్పులు కొంటానంది. ఇదిగో ఈ బ్యాగ్ ఉంది కదా, ఇంకా ఇదిగో ఈ బ్యాగు, నీ ఫోటో ఉంది, ఇంకెంతకన్నా ఇంకేం కావాలి?
బ్యాగ్ ఇప్పుడంతలు కొనేదేం లేదు. ఇది వాడు.
ఒకసారి వాషింగ్ మిషన్ లేవే.
ప్యాడ్ ఏమొద్దు, ఎగ్జామ్స్ అప్పుడు తీసుకెళ్తా చాలే. పట్టుకో నువ్వు, నడు ఎల్లు.
ఏమో చదివే యూకేజీకి డిగ్రీ కన్నా కోరికలు ఉన్నాయిరా బాబు నీకు. పదా పా, చెప్పులేసుకో. అర్రే చూడండి ఎంత బ్యాడ్ గాలో ప్రిన్సీ. మీరందరు గుడ్ గర్ల్ అనుకుంటా ఉంటారు, ప్రిన్సీ చూడండి ఎంత బ్యాడ్ గర్ల్.
అసలు బయటకంటే వీడు కాలు బయటే పెడుతున్నాడు ఏంటే బాబు, వాడికి ఎలా అర్థమవుతుంది? ఏ రా లక్కిరా, లోపలికి రా నువ్వు, జారిపోతుందా జబ్బా.
వెళ్ళు లోపలికి వెళ్ళు. Bye bye bye.
ఏ ఇందాక కూడా తీసుకెళ్ళా, చాలాసేపు ఏడ్చింది, తీసుకొని వెళ్ళు, తీసుకెళ్ళి కోతి.
ఏంట్రా అరుతున్నావేంట్రా? అరుతున్నావేంటి?
తిడుతున్నాడు, అర్థం కావట్లేదా?
అరుతున్నావేంట్రా?
ఏ కానీ కానీ నాకు బోల్డని బట్టలు ఉన్నాయి మడత పెట్టాల్సినవి.
సరే Bye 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 bye.
Bye bye. రొయ్యలు మర్చిపోకు.
రొయ్యలా? ఎండు రొయ్యలా దొరుకుతాయా?
పెద్ద పెద్దవి తీసుకో, పెద్ద పెద్దవి తీసుకో.
అసలు ఉంటాయంటావా?
ఏ అక్కడ ఎండు ఆమె అమ్ముతుంది కానీ.
ఓకే, లోపలే ఉన్నాను రా, తీసుకెళ్తాలేరా. ఫ్రెండ్స్ ఇదిగో అను నేను కూరగాయలు తెచ్చుకుందాం అని చెప్పేసి వెళ్తున్నామండి. కేరాను క్యారెట్ అయిపోయినాయి. ఒరే తీసుకెళ్తారా నిన్ను? తీసుకెళ్తాను రా బాబు. సంచిదానా అసలు వాడు
ఇంట్లో ఉండి ఉండి బయటికంటే ఒక స్వర్గంలా
ఎర్రెక్కిపోతున్నాడు. ఏదో పండగలా ఉంది. ఇంకో దారాలకి నేను ఎత్తుకుంటా.
నిద్ర వస్తుందమ్మా.
దా ఇదిగోండి కూరగాయల షాప్కి అయితే వచ్చాము. ఇది మంగళగిరి వెళ్ళే దారిలో ఉంది. ఇదిగోండి శర్మ దాబా, ఇది దీని ఎదురుగా ఉంటుంది. మనం ఎప్పుడెక్కడికే వచ్చి తీసుకుంటాం. ఈ మధ్య వస్తున్నాం, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ.
కీరా ఒక 2 కేజీలు, క్యారెట్ ఒక కేజీ ఇవ్వరా?
ఆ రెండేనా, ఇంకేం వద్దా? చిన్నవి ఏమన్నా? క్యారెట్ అంతే. ఫోన్పే చేస్తావా?
వీళ్ళు
టీచర్తో తిరుగుతున్నావా? ప్రిన్సీ ప్రిన్సీ నడుచుకుంటూ వెళ్ళిపోతా.
ఐజల్ అన్నారు.
అయిపోయిందా? కొంచెం బాగా నాన్న.
కూరగాయలకి వెళ్ళొస్తున్నాం కదండి, వచ్చే దారిలో అనమాట ప్రిన్సీ వాళ్ళది. ఒక 10 minutes ఉంది టైము, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తానులే అని చెప్పి ఇంకా ప్రిన్సీని కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాము. కూరగాయలు తేవడానికి వెళ్ళామా, తిరగడానికి షికార్లకు వెళ్ళామేంటి? నన్ను వదిలేసి
కూరగాయలకి వెళ్ళామా?
కూరగాయలకు వస్తావా? సరే వెళ్ళబ్బా. మళ్ళీ
చూడండి టీచర్ ఎలా ఏడుస్తుందో.
ఏంటంట?
చెప్పండి మీరే, ఇలా ఏడవటం మంచి అలవాటు కాదు.
కూరగాయలకు వెళ్ళాము, నన్ను తీసుకెళ్ళకుండా మీరు బయటికి వెళ్ళి తిరిగేసి వస్తున్నారని ఏడుస్తుంది.
అవునా? ఏడవకూడదు నానా,
తీసుకో.
మళ్ళీ రేపు వెళ్తారులే.
ఏ చాక్లెట్ కొత్తగా ఉంది, thank you చెప్ప అక్కకి.
Thank you.
సరే బాయ్.
ఏడవకూడదు, బ్యాడ్ గర్ల్ అంటారు ఏడిస్తే. ప్రిన్సీ.
కూరగాయలకు మమ్మీ వెళ్ళొచ్చింది.
ఏడవమాకలేమా,
కూరగాయలకు కూడా అమ్మ నేను
కూరగాయలు కోరడం ఎందుకు, ఈడెటు వదలడు తోకలాగా.
అయ్యమ్మ
ఫ్రెండ్స్ ఇదిగో నాకే డైట్లో ఉన్నాం కదా, ఓన్లీ కీరా క్యారెట్ వీటి వరకే తీసుకున్నాం, ఇంకేం తీసుకోలేదు.
అదెందుకు?
అక్కడ పెట్టే కూరగాయలు తెద్దామని చెప్పి తీసుకెళ్తే అమ్మ కూరగాయలు ఏం వద్దులే అని చెప్పేసింది.
బాగుంది బాగుంది.
తిన్నావు కదా, ఆ పేరేంటి చూడు, తీసుకొద్దాం.
పేరంట చూడు మమ్మీ.
చేతి కింద పడినయద్దు.
అయ్యయ్యో వాడికి చిన్న ముక్క తినిపించిన.
బాగుందామా? ఆడికి తినిపి, ఆడు అసలు ఏం తినలేదు. ఆడు తినిపి తినిపి ఆడు నోరు తెరుతున్నాడు అప్పటికి. అంట. బాగుందా లక్కీ?
బాగుంది పప్ప, కొన్ని పప్ప.
బాగుందా? ఫోటో తీస్తా. ఇదేంటి ఫోకస్ అవుట్లో? టీచర్ వాళ్ళని తెమ్మని చెప్తే పోద్ది, ఎక్కడ తెచ్చారు కదా మనం ఎతికి దాటం కన్నా. సరే ఆ లోపలికి వెళ్ళి అమ్మకి చెప్పు, ఆ సంచి లోపల దాచేమా, అది ఉందిగా టీవీ కింద దాచే.
ఏమైనా 8 అవుతుంది మరి, తింటావా ఆపేస్తావా?
వాటి వరకు తింటా,
సీట్స్
వద్దు అది లోపల దామా,
అవి వద్దా?
అవి వద్దులే వాటి వరకు. ప్రిన్సమ్మా మా అమ్మాయి చూడండి ఇల్లు అంత శుభ్రం చేసిద్దో. ప్రిన్సి చెయ్యమ్మా, ఇల్లంతా శుభ్రం చేయి తల్లి, ఎలా చూపిద్దాం నువ్వు ఎలా చేస్తావు. ఊరికే అంటున్నాను అలాగా. ఏంట్రా దాక్కుని దాక్కుని తింటున్నావు? పిల్లన్నా నయ్యం దాక్కుని దాక్కుని తింటుందండి.
నేనా
నా కంటపడితే నేను ఎక్కడ ఫీల్ అవుతాను అని మా ఆవిడ నా కంటపడకుండా జాగ్రత్తగా తింటుంది. మీద పోసుకోకరా, చిన్నపిల్లవు కాదు నువ్వు.
అమ్మా? నేను ఇప్పుడు చదువుతాను.
స్వీట్ తక్కువగా బాగుంది సేమియా.
సూపర్ ఉందా? కానీ మా ఏంది అది డ్రెస్సు? కానీ సర్దు త్వరగా, ఎంత నీట్గా సర్దిద్దా అండి ఇల్లు మటుకు. బాధ తగిలిందా? అది ఇరిగిందని చూడు.
లే
లేదు
ముందు నా గురించి
నీ గురించే లేరా, ముందు నా గురించి చూసుకో అంట. మీరేం తింటారు ఇప్పుడు?
బిర్యానీ
బిర్యానీ చేయలేదన్నయ్యా.
బిర్యానీ బిర్యానీ.
ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది కదండి, అందుకని చెప్పేసి నేను ఇంకా ఓన్లీ కీరా క్యారెట్తో సరిపెట్టేసుకుంటాను. ప్రిన్స్ అమ్మ, వాటర్ బాటిల్ వాటర్ పట్టేవా నాకు? అన్ని పనులు నా కూతురే చేసిద్దండి, నా పెద్ద కూతురు పాపం. అసలు ఇంట్లో పెద్ద అంటే ఆమె. ఇదిగో మా ప్రిన్స్ అమ్మది ఇంకో పన్ను కూడా ఊడిపోయింది.
తొర్రి పళ్ళ తత్తరి మా ఊరు
అక్కడే మా అక్కడ పెట్టుపో.
మా ఊరు
నువ్వే ఊపికేసావు,
నేను ఊడిపోయాను ఏంటి మా సోది.
నువ్వే ఊపికేసావు.
ఏది రా చూపి,
తొర్రి పళ్ళ తత్తడి మా ఊరు మత్తడి తొర్రి.
ఏది? ఈయను ఈయను ఒకసారి అను.
నేను నవ్వుకుంటున్నాను.
నవ్వందా?
ఓ బస్సే వెళ్తట్టుంది అక్కడి నుంచి. ఏంటి?
దా నేను ఎత్తుకుంటా, దా దా ఎత్తుకుంటారా
పప్పు ఎత్తుకుంటాడు అమ్మా, పప్పు ఎత్తుకుంటాడు అంటే
దా. మమతల తల్లి ఓడి బాహుబలి ఏడుతుందండి ఆమెను ఎత్తుకోపోతే. ఇదిగోండి ఇప్పుడు దాకా ఎంతసేపు ఒలిసావు? దాదాపు ఒక గంటనా ఒలిసుంటావా? గంట పైనే ఒలిసిందండి. పైన వీడియో చేయాలి అని చెప్పేసి ఇదిగోండి రొయ్యలు అమ్మ ఎంత శుభ్రంగా ఒలిచిందో. ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపిస్తాను నేను, చూడండి ఫ్రెండ్స్ ఆడు ఏం చేస్తాడు.
తింటున్నా
పచ్చి రొయ్యలు తినేస్తున్నాడండి ఆడు.
లేదు, తినొద్దు. అట్లే తింటున్నా. ఒకటి రెండే లేండి ఊరికే.
ఇందాక ఒకటి అడిగితే ఊరికే ఇచ్చింది, ఇదిగోరా ఏం చేసుకుంటావు అని ఇస్తే ఆడు తినేశాడు అనమాట. వీడేంటి తినేశాడని చెప్పేసి ఇప్పుడు ఇచ్చాం, ఇప్పుడు కూడా తింటున్నాడు ఆడు. ఫ్రెష్గా క్లీన్ చేసి లేండి, ఇంకివ్వం లేండి, ఒకవేళ ఇవ్వకూడదన్నా కానీ ఇంకివ్వం. తినేరా తినే.
ఇంక చాలే వామ్మో.
ఏంటిదే?
చికెను ఎగ్ నీసు ముచ్చోడు ముద్ద ముక్క ఉంటే ముద్ద తింటాడు, లేకపోతే వద్దంటాడు కదరా.
అమ్మ నన్ను ఎత్తుకో.
నిన్ను ఎత్తుకోనా నేను? నిన్ను ఎత్తుకోవాలంట.
నేను ఎత్తుకున్నా.
పాచా
మమ్మీ ఇష్ట తెచ్చింది.
లిప్స్టిక్ వచ్చింది,
లిప్స్టిక్ అయ్యమ్మ, నీ లిప్స్టిక్ చల్లకుండా ఎంతసేపు లిప్స్టిక్ లిప్స్టిక్ నువ్వేమంటున్నావురా?
చక్కగా పెడుతున్నాడు.
ఈడు కుల్లోడండి. వీడిని ఎత్తుకోవచ్చు కానీ ఆమెను ఎత్తుకోవద్దు. ఇప్పుడు ఆయన ఎత్తుకున్నాడుగా, వద్దు మా తగులుతుంది. పప్ప
నన్ను నన్ను నన్ను.
నా వల్ల కాదు
ఇంక చాలే అమ్మ, నడువులు పోతాయి.
వద్దు మా వద్దు, నాకు డొక్కలు నొప్పి వస్తుంది బెట్ట.